నమస్తే, welcome to our channel. పవిత్రమైన తిరుమలలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎవరైనా సరే వాటిని పాటించాల్సిందే. అలాంటిది నిషేధిత ప్రాంతంలో ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వంశీధర్ రెడ్డి ఫోటోగ్రాఫర్లతో, నలుగురు ఫోటోగ్రాఫర్లతో అయితే హల్చల్ చేశారు. మరి ఇదే విషయంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం మా మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, తిరుమలలో ఎంపీ అవినాష్ రెడ్డి అనుచరుడు వంశీధర్ రెడ్డి వచ్చేసి నలుగురు ఫోటోగ్రాఫర్లతో, వ్యక్తిగత ఫోటోగ్రాఫర్లతో హల్చల్ చేశారు సార్. అసలు ఈ విషయాన్ని మనం ఎలా చూడాలి?
అంటే ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తా అనేది ఒక సామెత ఉంది. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సిపి ఉన్నతమైన నాయకులు, గతంలో ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తే టీటీడీకి సంబంధించిన వ్యవస్థని రోడ్డు మీదకి తీసుకొచ్చి చర్చించాడు ఆయన. అక్కడి నుంచి టీటీడీ పవిత్రత మీద రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఒక ఎమ్మెల్సీ వాళ్ళ ప్రియురాలు లేకపోతే మరి భార్య తెలీదు, ఆమెతో ఫోటోషూట్ తీస్తే అప్పుడు కేసు కూడా పెట్టారు. ambati rambabu గారిని మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు, ఆయన దర్శనానికి వస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఒక బ్యాడ్జ్ పెద్దది పెట్టుకుని వెళ్తే కూడా అక్కడ సిబ్బంది చెప్పారు, ఏమంటే మీరు ఒక పవిత్రమైన దర్శనానికి వచ్చారు, ఇక్కడ ఇట్లా పెట్టుకుని రాకూడదు. ఇంకోటి ఏంటంటే అసలు అక్కడ ఇప్పుడు గతంలో ప్యాంట్లు షర్టులతో కూడా ఒకప్పుడు అనుమతి ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు చాలా పెద్ద దేవస్థానాలన్నింటిలో కూడా సాంప్రదాయ దుస్తులతో రమ్మనే చెప్తున్నారు. అది అమలు చేస్తున్నారు కూడా. అది ఆయనకు తెలియని విషయం కాదు. ఇప్పుడు ఆయన ఎన్నికల ప్రచారానికి వెళ్ళేటప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయనకు అంత ప్రేమ ఉంటే కండువా వేసుకెళ్ళొచ్చు, లేకపోతే బ్యాడ్జ్ పెట్టుకోవచ్చు, టోపీ పెట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఒక సీనియర్ వ్యక్తిగా దాన్ని ఒక వివాదం సృష్టించాడు అక్కడ. ఎవరైనా కొంచెం సెన్సిబుల్గా ఉన్న వ్యక్తి మనం వచ్చింది దర్శనానికి కానీ వెంకటేశ్వర స్వామితో ఘర్షణ పడటానికి కాదు కదా, తీసి జేబులో పెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళకే ఇచ్చేస్తారు, మీరు ఎక్కడన్నా పెట్టేసేయండి అయ్యా అని, అంతే కదమ్మా. కానీ ఘర్షణ ఏం పెట్టుకుంటే ఏమవుతుంది, ఎందుకు మేము మా ఇష్టం అని ఆయన ఇష్యూ చేశాడు. దాంతో వాళ్ళు కూడా ఏమి చేయలేకపోయారు. ఇప్పుడు అదే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే తీయించేసేవాళ్ళు. వాళ్ళు ఒక ప్రజా జీవితంలో ఉన్నారు, వాళ్ళు ఘర్షణ పట్టడానికే వచ్చారు కాబట్టి బహుశా వాళ్ళు ఏమనుకుని ఉంటారంటే, ఈ ఘర్షణ అంతా లోపల ఆయన చూస్తాడన్నాడు కదా, ఆయనే వీళ్ళకి ఏదైనా శిక్ష వేస్తాడని కూడా అనుకుని ఉండొచ్చు. ఇక మనం వీళ్ళతో ఘర్షణ పెట్టుకుంటే రేపు వెళ్ళి బయటికి వెళ్ళి మళ్ళీ ఏదైనా కంప్లైంట్ చేస్తే నా ఉద్యోగం పోతుంది, శ్రీవారికి తెలియకుండా ఏం జరగదు, ఆయన ప్రాంగణంలో జరగటం కాదు, అసలు ఈ వ్యవస్థ అంతా ఎక్కడెక్కడి నుంచో కూడా ఆపదలకి మొక్కుకుంటారు. విదేశాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఆపద మొక్కుల వాడు ఆయన పేరు, మమ్మల్ని కాపాడు అని. అట్లాంటిది ఒక ప్రజాప్రతినిధి ఆయన ఆవరణలో ఆయన ముందులా ఇంత ఘర్షణకి దిగితే ఆయన నాతో దర్శనానికి రాలేదు, నా మీద యుద్ధానికి వచ్చాడని ఫీల్ అవుతాడు కదా.
ఆ దృష్ట్యా వాళ్ళు అసలు సైలెంట్ అయినట్టున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు అన్నారు నియమ నిబంధనలు ఉంటాయి అని. మీరు అన్నది వాస్తవం. శ్రీవారి దేవాలయం అనేది ఇవాళ కాదు, కొన్ని శతాబ్దాల నుంచి వస్తున్న వ్యవస్థ అది. ఒక చిన్నగా మొదలయ్యి అప్పుడు ఏదైతే నియమ నిబంధనలు ఎలాంటివి ఉన్నాయో వాటినే పాటించుకుంటూ వస్తున్నారు. వాటిని మోడర్నైజ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఒక మతానికి లేకపోతే ఆ దేవుడికి సంబంధించిన అంశాలు. వాటిల్లో రాజ్యాంగాలు కానీ లేకపోతే అంతర్జాతీయ న్యాయస్థానాలు కానీ రావాల్సిన అవసరం లేదు ఆ ప్రాంగణం లోపల జరిగే కార్యక్రమాలకి. అయితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని మతస్థులు ఎవరైనా వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వటం అనేది ఎక్కడ ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం, ఇస్తారు కూడా. ఎందుకంటే ఆ ఆవరణలో ఉన్నంత వరకు ఆ దేవుడి యొక్క నియమ నిబంధనల్ని అక్కడ ఉండే సాంప్రదాయాల్ని మేము పాటిస్తామని, అంతేగాని మేము ఆ మతం స్వీకరిస్తామని ఆ డిక్లరేషన్ కాదు. ప్రాంగణంలో మేము ఉన్నంతసేపు ఆ దేవ దేవస్థానంలో ఉన్న సాంప్రదాయాలు గౌరవిస్తామని. ఇప్పుడు ఒక ఆయన అమెరికా లండన్లో మామూలుగా ఎక్కడైనా చర్చిలో కానీ కొన్ని ప్రార్థనా మందిరాలకి షూ వేసుకెళ్ళటం తప్పు కాదు, కానీ మరి ఇక్కడ దేవాలయాల్లో చెప్పులు వేసుకెళ్ళటం అనేది తప్పు. ఇలాంటి కొన్ని మార్పులు చేర్పుల కోసం డిక్లరేషన్ ఇచ్చినప్పుడు వారితో చెబుతారు, అయ్యా మీరు ఇట్లా ఉండాలి అని. అది ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని అతిక్రమించి వెళ్ళిపోయాడు ఆయన. మొన్న కూడా ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత కూడా నేను అదే సాంప్రదాయాన్ని పాటిస్తానంటే కుదరదని చెప్పారు. కుదరదని చెప్పేటప్పటికి అసలు ఇది ఒక దేవస్థానమా, ఇది ఒక మతమా, భారతీయ సాంప్రదాయాలకు ఇది వివక్ష చూపించే వ్యవస్థ అని రాజ్యాంగంలోనే తప్పు ఉందన్న విధంగా మాట్లాడాడు. ఓ పక్కనేమో అంబేద్కర్ గారిది ఒక మూడు వందల యాభై అడుగులో మూడు వందల అడుగులతోనో పెద్ద విగ్రహం పెట్టాడు. మరి ఆయన రాసిన రాజ్యాంగాన్నే మళ్ళీ తప్పు పడుతున్నాడు. నీకు నిజంగా ఆయన రాసిన రాజ్యాంగం పట్ల లేనప్పుడు కేవలం ఓట్ల కోసం పెట్టావా? తర్వాత ఇంకోటి మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఈ దేశంలో ఏ నాయకుడు కూడా అందరూ నా అక్క చెల్లెళ్ళు అని అడిగారు చెప్పారే తప్ప సోదర సోదరి మండలారా అని, నా ఎస్సీ సోదరి మండలారా, నా ఎస్టీ సోదరి మండలారా, నా మైనారిటీ సోదరి మండలారా, కులాల మధ్యలో వెళ్తాడు. అక్క చెల్లెళ్ళు అందరూ అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు మనకి చిన్నపిల్లల నుంచి మనం పీటికి ప్రజ్ఞ ప్రతిజ్ఞ అని ఉంటుంది ప్రతి టెక్స్ట్ బుక్లో, భారతీయులందరూ నా సహోదరులు అని. అట్లాంటిది ప్రతిసాట కులం కులం తీసుకొస్తున్నాడు. అట్లాగే ఇప్పుడు దీని మీద కూడా వాళ్ళు ఆ ఓట్ల కోసం అంబేద్కర్కి అభిమానులు చాలామంది ఉంటారు అని అభి దీంతో పెట్టాడే తప్ప అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కరెక్ట్ అని ఆయన చెప్పట్లా. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎవరికైనా స్వేచ్ఛ ఉండాలని రాశాడు. ఏ మతానికైనా ఏ ప్ర మనిషికైనా ఆ సాంప్రదాయాలకు తగ్గట్టుగా బతకమన్నాడు. అంతే తప్ప దేవస్థానాల్లో ఈ వీటిల్లోకి ఆయన వెళ్ళలేదు. వాళ్ళకుండే స్వేచ్ఛను వాళ్ళు ఉపయోగించుకోమన్నాడు. వాళ్ళేమి ఇతర మతస్థుల్ని రానివ్వనని కూడా వాళ్ళు చెప్పటం లేదు కదా. మీరు ఇక్కడున్న సాంప్రదాయాన్ని గౌరవించి రండి అంటున్నారు అంతే. అది చెప్పటానికి ఒక తిరుగుబాటు, ఒక విప్లవ వీరుల్లాగా లేకపోతే ఒక ప్రగతివాదిలాగా చేశాడు. మరి నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అవి తప్పు అని వివక్షతో కూడిన అంశాలైతే ఆయన సవరణ చేయొచ్చు. ఆ సొంత బాబాయినే చైర్మన్గా పెట్టాడు. అన్య మతస్థులు కూడా తీసుకొచ్చి నిబంధనలకు విరుద్ధంగా చైర్మన్గా పెట్టినా కూడా ఎవరు కూడా ఏం చేయలేదు. అట్లాగే ఇంతకుముందు చెప్పాను, అర్హత లేని ఒక వ్యక్తిని ఆయనకి కావాల్సిన ఆయన్ని ఈఓగా పెట్టాడు. ఇంతవరకు అట్లాంటి సర్వీస్ నుంచి తీసుకొచ్చి ఈఓ చేసిన సందర్భం లేదు. ఇలా మరి నీ చేతిలో ఉన్నప్పుడేమో నువ్వు వాటిని పరి సవరణలు చేయకుండా మళ్ళీ వచ్చి ఈ వ్యవస్థ మీద ఆ దాడి చేసినప్పుడు, ఇప్పుడు మీరు అన్నట్టు అతని పేరేంటి, వంశీధర్ రెడ్డి లాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే తిరుమలలో మనం ఎవడైనా ఏదైనా చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారే దాని మీద పెద్ద చర్చ జరిపాడు, ఈ గుడికి ఏం పవిత్రత లేదు, ఏం లేదు, మన ఇష్టానుసారంగా వ్యవహరించవచ్చు అనే ఒక
వంశీధర్ అంటే సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు అధికారంలో ఉండగా ఇలాంటి ఘటనలు సంఘటనలు చాలా జరిగాయి సార్. అప్పుడు కేసులు నమోదు చేశారు కూడా. మళ్ళీ అదే రిపీట్ అవ్వడం ఎలా చూడాలి దీన్ని మనం?
ఇప్పుడు అంత పెద్ద ఆయనే దీన్ని ఒక వివాదంగా తీసుకొచ్చినప్పుడు ఏమైనా మనం చేయొచ్చు అనే దురహంకారంతో అక్కడికే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు చెప్పారంట. సెక్యూరిటీ వాళ్ళు ఎవరు ఇప్పుడు వాళ్ళు ఏవి లాఠీలతో కొట్టరు తిరుమల దేవస్థానంలో, అక్కడ ఉన్న నిబంధనలు చెబుతారు, బాబు మీరు ఇక్కడ ఫోటోలు తీయకూడదు. అసలు ఇంకోటి ఏంటంటే మూల విరాట్ని ఇప్పటికీ ఫోటోలు తీయటం కానీ వీడియోలు తీయటం కానీ తిరుపతి దేవస్థానం కూడా చేయదు. అది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. మూల విరాట్ని కావాలంటే ఇంకోసారి సెట్టింగ్ వేసి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన సేవలు అన్నీ అక్కడ చేస్తూ వాటిని వీడియోలు తీస్తారు కానీ మూల విరాట్ చేసే సేవల విషయంలో తీరు, ఏ ఛానల్కి ఇవ్వరు, వాళ్ళు కూడా తీరు. అట్లా ఇప్పుడు వీళ్ళు చెప్పారు, చెప్పినా సరే వాళ్ళు కాదని వాళ్ళ మీద కూడా దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళు ఫోటోషూట్ కొనసాగించారు. అది ఏంటంటే గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి పెద్దలు ఇలాంటి బలహీనతలను బయట పెట్టారు. అంటే ఈ తిరుపతి దేవస్థానం మీద ఎవరు ఏదైనా చేయొచ్చు, అక్కడికి వెళ్ళి ఎవరు ఏదైనా చే కార్యక్రమాలు చేసుకోవచ్చు, దానికి ఏం అడ్డు లేదని. ఇప్పుడు తర్వాత కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి, అందులో భాగంగానే జరిగింది అనిపిస్తుంది ఇది. ఇప్పుడు పెద్దవాళ్ళు తప్పు చేస్తే ఇంట్లో పిల్లలు కూడా చేస్తారు. ఇప్పుడు అట్లాగే అతను కూడా ఏమనుకున్నాడంటే మా పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాడు, తర్వాత ఇంకొక ఆయన శ్రీనివాస్ అని వచ్చి ఆయన ఆయన షూట్ చేసుకెళ్ళాడు షార్ట్ ఏదో. తర్వాత మొన్న అంబటి రాంబాబుని ఏమన్నా చేశారా, బ్యాడ్జ్ పెట్టుకుని ఆయన మళ్ళీ మూల విరాట్ దగ్గర కూడా వెళ్ళాడు, ఎవరు ఆపలేదు. ఇక్కడ ఎవరైనా ఏదైనా చేయొచ్చు అని ఒక
సార్ మరి మనం చూసినట్లయితే టీటీడీ చైర్మన్ గా బిఆర్ నాయుడు గారు అధ్యక్షతలు స్వీకరించారు కదా సార్. ఆయన తొలి మండలి సమావేశంలో అన్యమతస్తులు కానివ్వండి, లేదంటే తిరుమలలో జరగాల్సినవి వాటికి విరుద్ధంగా జరిగితే మాత్రం కఠిన చర్యలు అయితే తీసుకుంటామని అయితే ఆయన చెప్పారు సార్. మరి ఇప్పుడు ఇవి విరుద్ధంగానే ఉన్నాయి, మరి వీరిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందండి?
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారు ఇప్పుడు కూడా తిరుపతి దేవస్థానం ముందే కూర్చోరు కదా ఇట్లాంటి అరాచక శక్తులు వస్తాయని. కాకపోతే అక్కడ ఉండే సిబ్బందికి పోలీసు వీళ్ళలాగా అన్ని పవర్స్ ఉండవు. తర్వాత మేము ఒక పవిత్రమైన ప్రదేశంలో ఉన్నాం కాబట్టి భక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించకూడదు అనేది వాళ్ళకుండే ఇన్స్ట్రక్షను. వీలున్నంత వరకు చెప్పి చూస్తారే తప్ప గబాలను లాఠీతో ఎక్కడన్నా తిరుపతి దేవస్థానం స్టాఫ్ కొట్టారనే ఫిర్యాదు ఎక్కడన్నా విన్నామా? మొన్న మరి అంత సీనియర్ మంత్రికి కూడా చెప్పి చూశారే తప్ప లాగి అవతల పడేయలేదు కదా అతని బ్యాడ్జిని. అట్లా వాళ్ళకుంటే పరిమితమైనటువంటి అధికారాలను ఉపయోగించి మర్యాదపూర్వకంగా చెబుతారు. వింటే వింటారు, వినకపోతారు. ఒకవేళ కనుక అతిక్రమించినప్పుడు అప్పుడు వాళ్ళకు కూడా ఒక రక్షణ విభాగం ఉంది, విజిలెన్స్ అని. అట్లాగే సెక్యూరిటీ వింగ్ ఉంటుంది, సివిల్ పోలీసులు కూడా ఉంటారు. ఇక అట్లాంటప్పుడు వాళ్ళు సివిల్ పోలీసుకి కనుక చెబితే వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ తిరుమలలో ఉండే పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేస్తారు ఖచ్చితంగా. తర్వాత అక్కడ అన్ని రికార్డ్ అవుతాయి కెమెరాల ద్వారా. ఖచ్చితంగా వాళ్ళ మీద ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ మీద బుక్ చేసినట్టు వీళ్ళ మీద చేస్తారు. ఇంకా ఇప్పుడు మీరు అన్న అన్నట్టు ఇలాంటి అరాచక శక్తులు పదే పదే ఫ్రీక్వెంట్గా వస్తుంది కాబట్టి అవసరమైతే ఇప్పుడు పోలీసులు కూడా అక్కడ ట్వంటీ ఫోర్ అంటే ఎప్పుడైతే దర్శన టైమ్స్ ఉంటాయో ఇంకా కొంచెం పోలీసు వ్యవస్థను కూడా పెడతారు. ఎవరన్నా కనుక అట్లా కనుక వచ్చి ప్రవర్తిస్తున్నప్పుడు అవసరమైతే బలవంతంగా వాళ్ళని లాగి అవతల పడేసేసేటట్టు, లేకపోతే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో సెల్లో పడేయటానికి కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇక ఇంతకుముందు జరగలే ఇవి. ఎందుకంటే వచ్చేవాళ్ళు ఒక భక్తి భావంతోనే వస్తారు తప్ప తిరుగుబాటు చేయాలి, ఇక్కడ ఒక అరాచకం చేయాలని వాళ్ళు రాలా. ఇప్పుడు వస్తున్నారు ఈ అరాచకవాదులు. అరాచకవాదులు వచ్చినప్పుడు దానికి తగ్గ భద్రతా ఏర్పాట్లు పెంచుకుంటారు. ఇక
ఏదేమైనా తిరుమలలో విరుద్ధంగా నడుచుకున్నట్లయితే చర్యలు తప్పవని సార్ అంటున్నారు. సార్ నమస్తే సార్.
Thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులు.